నేను రెండు వేల సంవత్సరం ముందు నుంచి కూడా భజన కళాకారుడిగా గుర్తింపు పొంది ఉండాను. రెండు వేల నాలుగో సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐడెంటిటీ కార్డు వచ్చింది. నాకు దాదాపు అరవై సంవత్సరాలు దగ్గర పడుతున్నాయి. ఇప్పుడు కళాకారుడిగా జగనన్న ప్రభుత్వంలో కళాకారుడిగా వృద్ధాప్య పెన్షన్ ఇప్పించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే మనం లబ్ధి పొందిన వారంతా కూడా ఈ జగనన్న ప్రభుత్వం ద్వారా ఎంత లబ్ధి పొందామో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంట్లో కూడా ఏ పార్టీకి చెందిన వారైనా సరే, మరి మహిళలు కానీ పురుషులు కానీ ఒక ఆలోచన చేసి మళ్ళీ జగనన్న ప్రభుత్వానికి అందరూ ఓట్లేసి గెలిపించాలని మరీ మరీ కోరుతున్నాం. అలాగే మన ఈ నియోజకవర్గంలో ఉప్పాల రాము గారు పోటీ చేస్తున్నారు. వారు ప్రతి గ్రామంలోనూ ఎంత చేశారో మన గ్రామానికి కూడా తెలిసింది. అలాగే కూడా మన గ్రామానికి కూడా అన్ని సౌకర్యాలు కలగజేస్తారని ఇప్పటికే కలగజేశారు, ఇంకా కలగజేస్తారని ప్రతి ఒక్కరూ కూడా అసలు నమ్మాలి. ఎందుకనంటే మనం లబ్ధి పొంది ఉండం, తిన్నింటి వాసాలు లెక్క పెట్టకూడదు. ప్రతి ఒక్కరు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా కావచ్చు. ఈరోజు ఇంత ఘనంగా ఇట్లా జరుగుతుందంటే మళ్ళీ జగనన్న రావాలి, మనకు మంచి రోజులు. వేరే పార్టీ ఏదన్నా వస్తే మనకు తర్వాత ఎలా ఉంటుందో మనం చెప్పలేని పరిస్థితి. ఈరోజు మనం మూడు పూట్ల తింటున్నాము. నా సంసారానికి సంబంధించి నేను మూడు పూటలు తింటున్నానంటే జగనన్న వల్లే. ఆయన ప్రభుత్వం రావాలనే ఆశతోనే ఫ్యాన్ గుర్తుగా ప్రతి ఒక్కళ్ళు వైఎస్ఆర్ పార్టీని గెలిపించండి. ఏ ఎమ్మెల్యే కానీ ఏపీ ఎమ్మెల్యే కానీ ఎంపీ అభ్యర్థిని కానీ ప్రతి ఒక్కరు గారు గుర్తుంచుకొని మళ్ళీ ఈ పార్టీకి ఓట్లేసి గెలిపించవలసింది కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.